U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
భారత ఆధ్యాత్మిక వారసత్వానికి, దైవభక్తికి నిదర్శనాలు ఆలయాలు. వేల ఏళ్ల నాటి క్రితమే నిర్మించిన సుప్రసిద్ధ ఆలయాలు అనేక రహస్యాలకు నెలవై ఉన్నాయి. ప్రపంచాన్నే విస్మయానికి గురిచేశాయి. అలాంటి అద్భుత ఆలయాల్లో ముఖ్యమైనది, చాలా రహస్యాలను తనలో ఇముడ్చుకున్నది puri jagannadh ఆలయం. ఈ puri jagannadh ఆలయం కింద అపార సంపద ఉందని, ఆ సంపద అనంత పద్మనాభస్వామి సంపద కంటే ఎక్కువని చాలామంది భక్తుల నమ్మకం. శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత ఆయన హృదయం puri jagannadh ఆలయంలోనే కొలువై ఉందని కూడా భక్తులు విశ్వసిస్తారు. అసలు పూరి ఆలయంలో నిజంగానే వజ్ర వైఢూర్యాలు, మణిమాణిక్యాలు, రత్నాలు ఉన్నాయా? శ్రీకృష్ణుడి గుండె ఇక్కడే నిక్షిప్తం చేశారా? ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి పూరీ జగన్నాథుడి విగ్రహాలను ఎందుకు మారుస్తారు? ఆ సమయంలో ఎందుకు కరెంటు తీస్తారు? ఆ కటిక చీకట్లోనూ పూజారులు కళ్లకు గంతలు కట్టుకుంటారు. అలా కట్టుకోని వారు హఠాత్తుగా ఎందుకు మరణిస్తారు? ఇలా puri jagannadh ఆలయంలో ప్రతి అంగుళం ఓ రహస్యమే, ప్రతి అడుగు ఓ అద్భుతమే. పదండి, అడుగడుగునా ఆధ్యాత్మికతను నింపుకున్న puri jagannadh ఆలయ మహత్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత పురాణాల్లో ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి ఒకటి. ఈ ఆధ్యాత్మిక పట్టణం ఒరిస్సా రాజధాని భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలోనే జగన్నాథ ఆలయం కొలువై ఉంది. విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయం వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ముఖ్యమైనది. హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో puri jagannadh ఆలయం ఒకటి. ఈ ఆలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిదిలో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ నిర్మించడం ప్రారంభించగా ఆయన మనవడైన రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఓ చారిత్రక కథనం ఉంది. ఆ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకున్నాడని స్థల పురాణం. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వావసుడు పూజించేవాడు. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. అరణ్యానికి వెళ్ళిన విద్యాపతి విశ్వావసుడి కూతురైన లలితను ప్రేమించి పెళ్లాడతాడు. వివాహం అయినప్పటి నుంచి జగన్నాథ విగ్రహాన్ని చూపించమని మామ విశ్వావసుడిని పదే పదే ప్రాధేయపడేవాడు. అల్లుడు విన్నపాన్ని కాదనలేని గిరిజనుల రాజు విశ్వావసుడు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళతాడు. అక్కడి జగన్నాథ విగ్రహాన్ని చూసి విద్యాపతి సంభ్రమాశ్చర్యాలకు గురవుతాడు. తన మామ కళ్లకు గంతలు కట్టి తీసుకొచ్చేటప్పుడు విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడుగున ఆవాలు జార విడుస్తాడు. కొన్నాళ్ళకవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే విద్యాపతి ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. రాజు ఇంద్రద్యుమ్న విద్యాపతి ఆవాల మొక్కలను అనుసరిస్తూ ఆలయానికి చేరుకోగా అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధయాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చెయ్యాలని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడినే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. దీంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. రాజు తలుపులు తీయగానే చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటాయని ఆనతిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలను వీక్షించడానికా అన్నట్టు ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలందుకుంటున్న పూరి జగన్నాథుడి దేవతామూర్తులను పన్నెండు సంవత్సరాలకి ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి పన్నెండేళ్లకొకసారి ఉత్సవమూర్తులను చెక్కే దారు వేప చెట్లను చేసిన అనంతరం బ్రాహ్మణులు, విశ్వకర్మలు ఆయా చెట్ల దగ్గర మూడు రోజుల పాటు యాగం చేస్తారు. అనంతరం అక్కడే కుటీరాలు ఏర్పాటు చేసుకుని విగ్రహాలు చెక్కడం ప్రారంభిస్తారు. బంగారు, వెండి గొడ్డలను ముందుగా ఆ చెట్లకు తాకించి అనంతరం ఇనుప గొడ్డలితో చెట్లను కూల్చి అందులో అవసరమైన కలపను తీసుకుని మిగిలిన కలపను పాతిపెడతారు. అవసరమైన కలపను చింత, పనస, రావి కలపతో చేసిన బండ్లలో పూర్తి సంప్రదాయబద్ధంగా puri jagannadh ఆలయానికి తరలిస్తారు. ఆలయంలోని కైవల్య మండపానికి ఈ కలపను తరలిస్తారు. ఆ తర్వాత puri jagannadh రథయాత్రకు నలభై ఐదు రోజుల ముందు విగ్రహాలను చెక్కడం ప్రారంభిస్తారు. విగ్రహాల తయారీ, రంగులు అద్దడం అయ్యాక అసలు ఘట్టం ప్రారంభమవుతుంది. అదే నాలుగు విగ్రహాల బ్రహ్మస్థానంలో బ్రహ్మ పదార్థాన్ని ఉంచడం. ఇది చాలా రహస్యంగా జరుగుతుంది. జగన్నాథుడి రథోత్సవం తర్వాత పాత మూల విరాట్ మూర్తులను జగన్నాథ ఆలయానికి చెందిన వైకుంఠం అనే ప్రాంతంలో సమాధి చేస్తారు. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి మూర్తుల పాత విగ్రహాల నుండి కొత్త విగ్రహాల్లోకి బ్రహ్మ ప్రతిష్ఠ చేస్తారు. దీనిని అర్ధరాత్రి అతి రహస్యంగా జరుపుతారు. ఈ విధంగా చేసేటప్పుడు పురోహితులు తమ కళ్లకు గంతలు కట్టుకుంటారు, చేతులకు పట్టు వస్త్రాలను చుట్టుకుంటారు. ఇలాంటి ఆచారాలు పాటించకుండా బ్రహ్మ ప్రతిష్ఠ చేస్తే వారికి హఠాన్మరణం సంభవిస్తుందని నమ్ముతారు. ఎందుకంటే బ్రహ్మ ప్రతిష్ఠ అంటే జగన్నాథుడి నాభిస్థానం నుండి ఒక పదార్థాన్ని తీస్తారు. దానిని కొత్త మూర్తిలో ప్రవేశపెట్టి బ్రహ్మ ప్రతిష్ఠ చేస్తారు. ఆ సమయంలో పూరిలో కరెంటు తీయడంతో అంతా గాఢాంధకారం అలముకుంటుంది. పూరి జగన్నాథుడి నాభి నుంచి తీసే పదార్థం శ్రీకృష్ణుడి గుండె అని అంటారు. ఇప్పటికీ ఈ బ్రహ్మ పదార్థాన్ని మార్చేటప్పుడు పూజారుల చేతులు వణుకుతాయి. చేతిలో ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుందట. దీని వెనుక ఓ పురాణ గాథ ఉంది. జరా అనే వేటగాడి బాణం కాలి బొటనవేలుకు తగిలి శ్రీకృష్ణుడు నిర్యాణం చెందుతాడు. ఆ తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడికి అంతిమ సంస్కారాలు నిర్వహిస్తాడు. కృష్ణుడు శరీరం మొత్తం అగ్నికాహుతవ్వగా గుండె మాత్రం అలాగే ఉంటుంది. అలా ఉండిపోయిన కృష్ణ హృదయాన్ని ఏం చెయ్యాలో తెలియక సముద్రంలో నిమజ్జనం చేస్తాడు అర్జునుడు. ఆ తర్వాత కృష్ణుడి గుండె నీలం రంగు రాయిలా మారుతుంది. ఆ రాయినే శబరుల రాజు విశ్వావసు సాలగ్రామంగా చేసుకుని నీలమాధవుడనే పేరుతో పూజిస్తాడు. ఈ రాయినే జగన్నాథ ఉత్సవమూర్తుల్లో ఉంచారని కూడా చెబుతారు. బ్రహ్మ ప్రతిష్ఠ సమయంలో పూరి జగన్నాథుడి నాభి నుంచి తీసేది బుద్ధుడి పళ్ళు, వెంట్రుకలని ఓ చోట, కృష్ణుడి బాణం ముళ్ళు అని మరో పురాణ గాథలు ఉన్నాయి. puri jagannadh రథయాత్రలో రెండు రథాలుంటాయి. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే రథయాత్రలో విశిష్టత ఏమిటంటే గుండీచా ఆలయానికి ఊరేగింపు రాగానే రథం తనంతట తానే ఆగిపోతుంది. దాన్ని ఎవ్వరూ ఆపరు. ఇది కూడా ఇప్పటికీ ఓ అంతు చిక్కని రహస్యంగానే ఉండిపోయింది. ఈ రథయాత్ర విశేషాలను, అద్భుతాలను మరో వీడియోలో మీ ముందుకు తెస్తాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.